Hello, Bodhan ప్రజలందరికీ నమస్కారము. ఈ twentieth September twenty twenty five eleven A M ఈ Rice Mill Association opposite to new bus స్టాండ్లో ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాము. అదేంటంటే ఈ global immigration crisis global immigration crisis పైన, అంటే ఇప్పుడు యుఎస్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ, న్యూజిలాండ్లో కానీ, కెనడాలో కానీ ఈ ఇమిగ్రేషన్స్ రైడ్స్ అవుతూ ఉన్నాయి. లేదంటే ఇక్కడ నుంచి చాలామంది పిల్లలు అక్కడికి హెచ్ వన్ మీద వెళ్ళి, లేదంటే వర్క్ వీసా మీద వెళ్ళిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతూ ఉన్నారు. అట్లనే ఫ్యామిలీ దానిపైన కూడా, ఫ్యామిలీ ఇమిగ్రేషన్ పైన మ్యారేజ్ చేసుకొని వెళ్ళి చాలా ప్రాబ్లమ్స్కి లోన్ అవుతూ ఉన్నారు. అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియక చాలామంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి శ్రీనివాస్ కావేటి అని చెప్పి ఇంటర్నేషనల్ లాయర్ ఆయన ఆయన ఈ lawyer in Australia, lawyer in U K and then U S and India అన్నిట్లో క్వాలిఫికేషన్ ఉన్న అతను. ఆయన ఆ రోజు ఆయన్ని పిలిపించడం జరిగింది. యుఎస్ నుంచి వస్తున్నారు ఆయన. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మీ పిల్లలు యుఎస్ వెళ్ళినా, కెనడా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటివి, ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇప్పుడు చాలామంది హెచ్ వన్ మీద పోతున్నారు, వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు యుఎస్ ట్రంప్ ఇమిగ్రేషన్ పాలసీస్ మూలంగా చాలామందికి రిటర్న్ రావాల్సిన అవకాశాలు ఏర్పడుతున్నాయి. అయితే అటువంటి ప్రివెంట్ చేసుకోవడానికి ఏమేం చేయాల్సి వస్తుంది? అట్లానే ఇప్పుడు ఈ ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్లో చూస్తే అన్ని కంట్రీస్లో ఇమిగ్రేషన్కి వ్యతిరేకంగా చాలా రైడ్స్ జరుగుతూ ఉన్నాయి. అట్లా ఎందుకు జరుగుతున్నాయి యాక్చువల్గా? అయితే ఇవన్నీ శ్రీనివాస్ గారు ఎక్స్ప్లెయిన్ చే చేయడం జరుగుతుంది. అట్లానే మీ పిల్లలు ఈ కంట్రీస్లో ఉంటే వాళ్ళ భవిష్యత్ ఏంటి, భవిష్యత్ ఏంటి, తర్వాత వాళ్ళు ఏమేం అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి, ఎటువంటి అంటే బిజినెస్ అవకాశాలు కానీ, లేదంటే జాబ్ అవకాశాలు కానీ, ఆ తర్వాత ఇవన్నీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ ఆయనతో చెప్పుకుంటే ఆయన లీగల్గా మీకు అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏమీ ఛార్జెస్ లేవు, ఫ్రీగా చేయడం జరుగుతుంది. దీన్ని బోధన్ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.